అందరికీ నమస్కారం అండి. నా పేరు G Daniel Kumar, Assistant Public Prosecutor, fifteenth A C M M court, Nampally, Hyderabad. నా కోర్టులో ఎక్కువగా ఫ్యామిలీ మ్యాటర్స్ జరుగుతాయి. ఫ్యామిలీ డిస్ప్యూట్స్ అంటే భార్యాభర్తల గొడవలు. వాళ్ళిద్దరూ కేసెస్ పెట్టుకున్న తర్వాత అది కోర్టులోకి వచ్చినప్పుడు ఈ fifteenth A C M M court and thirteenth A C M M court అని రెండు కోర్టులు ఫ్యామిలీ కోర్టులు హైదరాబాద్లో ఉన్నాయి. ఈ హైదరాబాద్లో ఈ రెండు ఫ్యామిలీ కోర్ట్స్లో నెంబర్ ఆఫ్ పెండెన్సీ చాలా ఎక్కువగా ఉంది. ఎందుకని ఆల్మోస్ట్ థర్టీన్త్ ఏసీఎంఎం కోర్టుకు వచ్చేసరికి fourteen thousand above four thousand above cases ఉన్నాయి. మా ఫిఫ్టీన్త్ కోర్టుకు వచ్చేసరికి ఆల్మోస్ట్ త్రీ థౌజండ్ అబవ్ కేసెసే పెండింగ్ ఉన్నాయి. అంటే ఇవన్నీ కూడా ట్రయల్ జరుగుతున్నటువంటి కేసెస్. మరి ఇన్వెస్టిగేషన్ జరుగుతున్న కేసెస్ కూడా నెంబర్ ఆఫ్ కేసెస్ ఉన్నాయి. అంటే ఆల్మోస్ట్ టెన్ థౌజండ్ కేసెస్ భార్యాభర్తల గొడవ కేసెస్ నడుస్తున్నాయి. అంటే ఎంత లాంగ్ పెండింగ్ కోర్టుల్లో జరుగుతున్నాయి. ఎందుకు జరుగుతున్నాయి అని అంటే వాళ్ళలో సెటిల్మెంట్ చేసుకోవాలనే ఉద్దేశం చాలామంది తీసుకోవట్లేదు, వాళ్ళకి ఆ నిర్ణయాలు రావట్లేదు. సెటిల్మెంట్ అనేది చేసుకోవడానికి మంచి అవకాశం ఉన్నటువంటి ప్రదేశం ఈ లోక్ అదాలత్. ఈ లోక్ అదాలత్లో ప్రతి ఒక్కళ్ళు ఈ యొక్క లోక్ అదాలత్ని చక్కగా సద్వినియోగం చేసుకోవాలి. ఇందులో స్టేట్ లోక్ అదాలత్, డిస్టిక్ లోక్ అదాలత్ అని ఉన్నాయి. తర్వాత అప్పుడు హైకోర్టు కేసెస్ ఉంటే high court legal service authority cases settlement అక్కడ జరుగు జరుగుతాయి. అదే డిస్టిక్స్లో డిస్టిక్ లీగల్ సర్వీస్ అథారిటీ అంటే డిస్టిక్ కోర్ట్స్లో. తర్వాత అన్ని చోట్ల కూడా ప్రతిరోజు కూడా లోక్ అదాలతులు ఉంటాయి. జనరల్గా మెగా లోక్ అదాలత్ అనేది మాత్రం ఎవ్రీ త్రీ మంత్స్కి ఒకసారి జరుగుతూ ఉంటుంది. అంటే ఈ యొక్క లిటిగెంట్స్ ఎవరైతే ఉన్నారో, ఈ యొక్క కేసెస్లో పెండింగ్ ఉన్నటువంటి కేసెస్ ఎవరికైతే ఉన్నాయో వాళ్ళు ఈ లోక్ అదాలత్ని చక్కగా సద్వినియోగం చేసుకుని వాళ్ళ యొక్క సమయాన్ని, వాళ్ళ యొక్క మనీని, తర్వాత వాళ్ళ యొక్క లైఫ్ని చక్కగా వాళ్ళు సరిదిద్దుకోవడానికి అవకాశం ఉన్నటువంటి ప్లేస్ ఇది. ఈ లోక్ అదాలత్లో ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ వాళ్ళ కేసెస్ సెటిల్ చేసుకోవటం వలన ఎంతో మనీ సేవ్ అవుతుంది, ఎంతో సమయం సేవ్ అవుతుంది, లైఫ్ కూడా వాల్యుబుల్ లైఫ్ని మీరు సేవ్ చేసుకున్న వాళ్ళు అవుతారు. అది తెలియక సంవత్సరాల తరబడి సంవత్సరాల తరబడి కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉన్నారు. అంటే ఇప్పుడు నా కోర్టులో వచ్చేసరికి సుమారు ఇరవై సంవత్సరాల నుంచి తిరుగుతున్నటువంటి కేసెస్ కూడా పెండింగ్లో ఉన్నాయి. అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోండి, ఇన్ని సంవత్సరాలు కోర్టులకు తిరగటంలో మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఈగోస్ ఈగోస్ ఉండకూడదు. ఏమన్నా అంటే దీనివలన ఎంత లాస్ అయిపోతున్నారు అనేది మీరు గమనించాలి. మీ సమయాన్ని కరెక్ట్గా ఉపయోగించుకుని ఈ యొక్క ఏదైతే ఈ డిస్ప్యూట్స్ ఏవైతే ఉన్నాయో ఆ డిస్ప్యూట్స్ అనేది కోర్టుల దాకా, పోలీస్ స్టేషన్ దాకా రాకముందే సెటిల్ చేసుకునే అవకాశం ఉంటే అక్కడే సెటిల్ చేసుకోండి. తప్పని పరిస్థితుల్లో పోలీస్ స్టేషన్ వరకు వచ్చిందనుకోండి, ఒకవేళ కోర్టులకు వచ్చేసింది అనుకోండి, కోర్టులోకి వచ్చిన తర్వాత అయినా సరే మీరు రాజీ పడటానికి అవకాశం ఉన్నటువంటి ప్రదేశం ఈ లోక్ అదాలతులు అనేవి.
కాబట్టి ఇట్లాంటి మెగా లోక్ అదాలత్లు వచ్చినప్పుడు ఈ సమయాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. అందరికీ చెప్పండి, మీ బంధువులకు చెప్పండి, మీ స్నేహితులకు చెప్పండి, మీ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరికైనా కేసెస్ ఉంటే ఈ లోక్ అదాలత్లు అనేవి ఒకటి ఉన్నాయని, ఆ లోక్ అదాలత్ల కేసెస్లు త్వరగా త్వరగా పరిష్కరించుకోవచ్చని, సంవత్సరాల తరబడి కోర్టుల చుట్టూ తిరగాల్సిన పని లేదని అందరికీ తెలియపరచండి. దానివలన మీరు లాభపడతారు, పక్కన ఉన్నటువంటి మీ యొక్క బంధువులు, స్నేహితులు ఎవరైతే కేసెస్ ఉన్నాయో వాళ్ళు కూడా లాభపడతారు. అంతా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోకుండా చాలామంది కోర్టుల చుట్టూ సంవత్సరాలు సంవత్సరాలు తిరుగుతూ ఉన్నారు. నా దగ్గరకు వచ్చినప్పుడు ఈ భార్యాభర్తల గొడవలకు సంబంధించి కేసెస్లో తల్లిదండ్రులు వస్తారు, అమ్మాయిలు వస్తారు, పాపం వాళ్ళు విక్టిమ్స్, భర్తలతో వేధింపబడే పడ్డామని చెప్పేసి వస్తారు. తర్వాత అత్తమామలు, ఆడపడుచులు, మరుదులు అందరి మీద కేసులు పెడతారు. వీళ్ళంతా మమ్మల్ని హెరాస్మెంట్ చేశారని చెప్పేసి కేసెస్ పెడతారు. మరి వాళ్ళందరి మీద కేసెస్ చివరి వరకు ఫైట్ చేసిన తర్వాత మరి చివరిగా ఎండ్ రిజల్ట్ ఏమొస్తుంది, ఎండ్ రిజల్ట్ ఏమొస్తుంది అనేది మీకు తెలీదు, మాకు తెలీదు, ఎవరికి తెలీదు. అదంతా కూడా ఎవిడెన్స్ని బేస్ అయి ఉంటుంది. ఎవిడెన్స్లో మెరిట్స్ ఉంటే చక్కగా ఎవిడెన్స్ లీడ్ చేస్తే ప్రాసిక్యూషన్ వైపు నుంచి అప్పుడు మీ మీరు పెట్టినటువంటి భర్తల మీద కేసెస్ పడతాయి. లేకపోతే అత్తమామల మీద కానీ, ఆడపడుచుల మీద కానీ, మరుదుల మీద కానీ ఎవరి మీదైనా సరే పనిష్మెంట్ పడటానికి అవకాశం ఉంటుంది. అయితే ఇది ప్యూర్లీ క్రిమినల్ కేసు. ఈ ఫోర్ నైంటీ ఎయిట్ ఏ అనేది ప్యూర్లీ క్రిమినల్ కేసు. మరి ఈ ప్యూర్లీ క్రిమినల్ కేసులో మనకి బెనిఫిట్ ఏంటి? మీకు ఏమైనా ఫైనాన్షియల్ సపోర్ట్ ఏమైనా వస్తుందా? మానిటరీ రిలీఫ్ ఏమైనా ఉంటుందా? అట్లాంటివి ఏమీ ఉండవు. ఫైనల్ ఎండ్ రిజల్ట్ అనేది కేవలం మీకు పనిష్మెంట్ తప్ప ఏమీ ఉండదు. మరి తప్పనిసరిగా పనిష్మెంట్ పడాలి అనుకున్న వాళ్ళు తిరగండి, ఎన్ని సంవత్సరాలైనా తిరగండి, ఫైవ్ ఇయర్స్ తిరగండి, టెన్ ఇయర్స్ తిరగండి, ట్వంటీ ఇయర్స్ తిరగండి, అది మీ ఇష్టం అది. కానీ అన్ని సంవత్సరాలు తిరిగినా కానీ ఏంటి సార్ మాకు పనిష్మెంట్ వల్ల ఉపయోగం ఏముంటుంది అనుకున్న వాళ్ళు మాత్రం త్వరగా త్వరగా సెటిల్మెంట్ చేసేసుకుని మీ కేసెస్ని సత్వరమే పరిష్కరించుకుంటే ఈ లోక్ అదాలతులు మీకు బాగా ఉపయోగపడతాయి. మరి ఈ మూడు నెలలకు ఒకసారి జరిగే మెగా లోక్ అదాలతులే కాకుండా ప్రతిరోజు కూడా మీకు లోక్ అదాలతులు జరుగుతున్నాయి. ప్రతిరోజు అని అంటే ఎక్కడ జరుగుతాయి? వాళ్ళ వాళ్ళ కోర్టుల్లో, ఎవరి కోర్టులో వాళ్ళకు లోక్ అదాలతులు ఉంటాయి. అంటే మీ కేసెస్ ప్రతిరోజు కూడా సెటిల్మెంట్ చేసుకోవచ్చు. మరి మూడు నెలలు అయిపోయింది, మళ్ళీ అవకాశం ఎప్పుడు వస్తుందని ఎదురు చూడాల్సిన అవసరం లేదు. కాబట్టి ఈ యొక్క లోక్ అదాలతుల్ని, మెగా లోక్ అదాలత్ని సద్వినియోగం చేసుకుని ఈ యొక్క అవకాశాన్ని చక్కగా ఉపయోగించుకుని మీ యొక్క సమయాన్ని, మీ యొక్క మనీని, మీ యొక్క లైఫ్ని సేవ్ చేసుకోండి. ఆ విధంగా మీ జీవితంలో మీరు రియలైజ్ అయ్యి మంచి నిర్ణయం తీసుకున్న వాళ్ళు అవుతారు. ఈ న్యూస్ అందరికీ తెలియపరచండి. నమస్కారం.
For more interesting videos, please like, share and subscribe to our channel. Thank you.